ఓ ప్రేమ పెళ్లి బీహార్ను వణికించేస్తోంది. అది బీహార్లోని పెద్ద నగరమైన దర్బందలోని ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్. ఉదయం పదకొండు గంటలు. ఓ వ్యక్తి హుడీ వేసుకుని స్టైల్ గా నడుచుకుంటూ వస్తున్నాడు. అప్పుడే హాస్టల్ నుంచి బయటకు వచ్చిన ఇరవై ఐదేళ్ల విద్యార్థులు రాహుల్ కుమార్, ప్రియలు కాలేజ్ వైపు వెళ్తున్నారు. వీళ్ళిద్దరూ కూడా బీఎస్సీ నర్సింగ్ చదువుతున్నారు. అయితే హుడీ వేసుకున్న వ్యక్తి తలను కిందకు దించుకుని వారి వైపే వస్తున్నాడు. మొదట వారు పట్టించుకోలేదు. కానీ సరిగ్గా రాహుల్ దగ్గరకు వచ్చిన ఆ హుడీ వ్యక్తి తుపాకీ బయటకు తీసి రాహుల్ గుండె మీద పెట్టాడు. వెంటనే రెండు రౌండ్లు కాల్పులు జరపగా స్పాట్లోనే చనిపోయాడు రాహుల్. ఆ పక్కనే ఉన్న ప్రియా చంపిన వ్యక్తిని చూసి డాడీ అని గట్టిగా భయంతో కేకలేసింది. అయితే ఈ లోపే తమ స్నేహితుడిని ఎవరో కాల్చి చంపారని గ్రహించిన పక్కనే ఉన్న యువకులు ధైర్యం చేసి ఆ హుడీ ఉన్న వ్యక్తిని పట్టుకున్నారు. ఆ తర్వాత తుపాకీ లాక్కొని చచ్చేంతగా చితక్కొట్టారు. కాలేజీ మొత్తం అల్లకొల్లలమైంది. పక్కనే ఉన్న పోలీసులకు సమాచారం అందింది. విద్యార్థుల నుంచి ఆ హుడీ కప్పుకున్న వ్యక్తిని కాపాడారు. కానీ అప్పటికే అతని పరిస్థితి కూడా సీరియస్గా మారింది. కానీ కాలేజీ మొత్తం పోలీసుల మీదకు దాడికి దిగింది. మేము అతడిని చంపుతామని విద్యార్థులు ఆవేశపడుతున్నారు. అంతేకాదు, అదే ఆసుపత్రిలో ఇతన్ని చేర్పించారు. కానీ చికిత్స అందనివ్వకుండా విద్యార్థులు అడ్డుపడ్డారు. ఇంతలో ప్రత్యేక బలగాలు కాలేజ్ క్యాంపస్కి వచ్చేశాయి. విద్యార్థుల మీద లాఠీచార్జ్ చేసి పరిస్థితిని కంట్రోల్లోకి తెచ్చారు. హాస్టల్స్ నుంచి ఎవరు బయటకు వచ్చినా సరే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, కాలేజీలో కూడా చదవకుండా చేస్తామని పోలీసులు హెచ్చరించారు. ఆ తర్వాత చావు బ్రతుకుల్లో ఉన్న అతన్ని మెరుగైన వైద్యం కోసం పాట్నాకు తరలించారు పోలీసులు. అతడి పేరు ప్రకాష్ జా. అయితే తమ స్నేహితుడికి న్యాయం చేయాలని కొంతమంది ఆందోళనలకు దిగారు. కలెక్టర్, ఎస్పీ కూడా అక్కడికి చేరుకుని న్యాయం చేస్తామని చెప్పారు. హంతకుడు మా అదుపులో ఉన్నాడు, సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది, కఠిన శిక్ష పడేలా చేస్తాము, మీరు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవద్దని కోరారు. అయినా కూడా భారీగా పోలీసు బలగాలు క్యాంపస్ లో పహారా కాస్తున్నాయి. అయితే కాల్పుల సమయంలో రాహుల్ పక్కనే ఉన్న అమ్మాయి మీడియాతో మాట్లాడింది. ఆమె పేరు తను. నా భర్త రాహుల్ ని చంపింది మా నాన్న ప్రకాష్ జా. నేను రాహుల్ నాలుగు నెలల క్రితం పెళ్లి చేసుకున్నాం. తక్కువ కులం వాడని మా నాన్న సోదరులు ఒప్పుకోలేదు, చంపుతామని బెదిరించారు. ఇప్పుడు మా నాన్న వచ్చి నా భర్తను చంపేశాడు. నా భర్త నా చేతిలోనే ప్రాణాలు కోల్పోయాడని కన్నీరు మున్నీరైంది తను. పోలీసులు ఈ అమ్మాయి నుంచి ఫిర్యాదు తీసుకుని విచారించగా ఓ ప్రేమ కథ బయటకొచ్చింది. రాహుల్ కుమార్ బీఎస్సీ నర్సింగ్ రెండవ సంవత్సరం చదువుతున్నాడు. మెడికల్ కాలేజ్, హాస్పిటల్, హాస్టల్ ఒకే చోట భారీ క్యాంపస్ లో ఉంటాయి. ప్రభుత్వ కాలేజ్ కావడంతో ఇక్కడ నిత్యం విద్యార్థులుంటారు. అదే ప్రాంగణంలో వేర్వేరు అంతస్తుల్లో బాయ్స్ కి అలాగే గర్ల్స్ కి హాస్టల్స్ ఉన్నాయి. ఈ రాహుల్ కుమార్ రోజు కాలేజీకి వస్తున్న సమయంలో ఈ తనును చూసేవాడు. ఆమె ఫస్ట్ ఇయర్ జాయిన్ అయింది. ఆ తర్వాత హాస్టల్ క్యాంటీన్లో టీ తాగేందుకు వచ్చే సమయంలో చూసుకునేవారు. ఆ తర్వాత రాహుల్ ఆమెను ఇష్టపడుతూ ఆమెను రోజు ఫాలో అయ్యేవాడు.
ఆ తర్వాత తనుతో పరిచయం పెంచుకున్నాడు. అక్కడి నుంచి అతను I love you చెప్పగా ఆమె కూడా ఓకే చెప్పేసింది. ఈ తను చాలా ధనవంతురాలు. అప్పటికి ఆమె వయసు ఇరవై మూడేళ్లు రావడంతో ఇంట్లో సంబంధాలు చూడటం మొదలు పెట్టారు. ఈ తనుకి చంటి సినిమా రేంజ్ లో ముగ్గురు సోదరులు. వాళ్ళంతా కూడా వేరు వేరు ఉద్యోగాలు చేస్తున్నారు. తండ్రి మాత్రం వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఓ మంచి సంబంధం రావడంతో తనుకు పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశారు. కానీ తను మాత్రం రాహుల్ అనే వ్యక్తిని ఇష్టపడుతున్నానని చెప్పింది. తండ్రి ఆ మాట విని కోపడ్డాడు. వారి సోదరులు కూడా తనును కొట్టినంత పని చేశారు. అయితే తండ్రి వారిని వారించాడు. ఓసారి ఆ వ్యక్తిని కలుస్తానని చెప్పాడు. అలాగే ఓ రోజున రాహుల్ను కాలేజ్ క్యాంపస్లోనే కలిశాడు. అప్పుడే అతనికి తెలిసింది రాహుల్ కులం వేరు అని, తన కులం కంటే కూడా తక్కువని, పైగా చదువుకుంటేనే జీవితం, అతనికి ఆస్తులు పెద్దగా ఏమీ లేవు. దీంతో కూతురిని వద్దని వారించేశాడు. చదువొద్దు, నువ్వు ఇంటికొచ్చేయ్, కులం తక్కువ వాడితో నేను పెళ్లి కొప్పుకోనని చెప్పాడు. అంతేకాదు తన కూతురు జోలికి వస్తే చంపేస్తానని రాహుల్ని కూడా బెదిరించాడు ఈ ప్రకాష్ జా. ఇటు ఆమె సోదరులు కూడా తనుని హెచ్చరించారు. నువ్వు వాడిని పెళ్లి చేసుకుంటే వాడిని చంపేస్తాం, నువ్వు వాడిని వదిలేయాలని, ఇంటికొచ్చేయాలని బెదిరించారు. కానీ ఆమె మాత్రం ప్రియుడు రాహుల్ని వదులుకోనని చెప్పింది. ఇంతలోనే హఠాత్తుగా నాలుగు నెలల క్రితం తండ్రి కలిసిన మరుసటి రోజే స్నేహితుల సహకారంతో దగ్గరలోని ఓ గుడిలో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత రిజిస్టర్ మ్యారేజ్ కూడా చేసుకున్నారు. తాము పెళ్లి చేసేసుకున్నామని, తన తల్లిదండ్రులతో ప్రాణహాని ఉందని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేసింది తను. ఇక పోలీసులు కూడా ఈ తను తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఓసారి రావాలని కోరగా వారు రాలేదు. మాకు కూతురు లేదు, ఆమె ఎవరిని పెళ్లి చేసుకున్నా కూడా మేము పట్టించుకోం, ఆమెకు మాకు సంబంధం లేదు, ఆమెకిక మాతో ఇబ్బంది ఉండదని చెప్పారు. ఇంకా చెప్పాలంటే తమ కూతురు చనిపోయిందనుకుంటున్నామని చెప్పేశారు. తనుకు తన తండ్రి సోదరుల కోపం గురించి బాగా తెలుసు. దీంతో కోర్టులో కూడా ఫిర్యాదు చేశారు. తమకు తల్లిదండ్రుల నుంచి రక్షణ కావాలని కోరారు. ఇక ఈ విషయంలో కోర్టుకి పోలీసులు జరిగిన విషయాన్నంతా కూడా విచారించి చెప్పారు. దీంతో మీరు భయపడొద్దని వారికి చెప్పారు. కానీ తను బంధువుల్లో తమ పరువు తీసిందని కుటుంబీకులు రగిలిపోయారు. ఎలాగైనా సరే రాహుల్ని చంపాలనుకున్నారు. అయితే తానే చంపుతానని ప్రకాష్ జా తన కొడుకులకు చెప్పాడు. ఇంతలో ఓ నాటు తుపాకీ కూడా కొనుగోలు చేశాడు. ఆ తర్వాత రాహుల్ తనుపై రెక్కి నిర్వహించారు. ఎప్పుడు బయటకు వస్తున్నారు, ఎప్పుడు లోనికి వెళ్తున్నారనేది పసిగట్టారు. దీంతో రోజు ఉదయం కాలేజీ సమయానికి వెళ్తున్నారు, పైగా కలిసే వెళ్తున్నారు. సరిగ్గా అదే సమయానికి హుడీ వేసుకుని వచ్చాడు తను తండ్రి ప్రకాష్ జా. తల దించుకుని వారి దగ్గరకే వస్తున్నాడు. మరోవైపు రాహుల్ తనులు నవ్వుతూ ముందుకు సాగుతున్నారు. హుడీతో ఉన్న వ్యక్తిని దగ్గరకొచ్చే వరకు కూడా గుర్తించలేదు. ఆ తర్వాత తనుని దూరంగా నెట్టేసిన ప్రకాష్ జా తుపాకీ తీసి రాహుల్ గుండె మీద పెట్టి రెండు రౌండ్లు కాల్చాడు. ఆ వెంటనే కుప్పకూలిపోయాడు రాహుల్. మరోవైపు ప్రకాష్ జా కింద పడిపోగానే ఆ హుడీ వేసుకున్న వ్యక్తి తన తండ్రినని గుర్తించి కేకలేసింది. అక్కడి నుంచి ప్రకాష్ జా పారిపోతూ ఉండగా రాహుల్ స్నేహితులు, స్టూడెంట్స్ పట్టుకుని చెత్త కొట్టదులు పెట్టారు. ఇంతలో పోలీసులు అక్కడికి చేరుకుని ప్రకాష్ జాను అదే ప్రాంగణంలోని ఆసుపత్రిలో చేర్పించారు. కానీ పోలీసులకు విద్యార్థులకు మధ్య తోపులాట మొదలైంది.
ప్రకాష్ జాకు చికిత్స అందనివ్వద్దని పోలీసులను నెట్టేయటం మొదలుపెట్టారు. ఈ విషయం తెలియగానే ఎస్పీ, కలెక్టర్లు ప్రాంగణానికి చేరుకున్నారు. విద్యార్థులను చెదరగొట్టేసి ఈ ప్రకాష్ కు ప్రాథమిక చికిత్స చేయించి ఆ తర్వాత పాట్నా తరలించారు. ఇక్కడే ఉంటే ప్రమాదమని భావించారు. అలాగే హాస్టల్ విద్యార్థులందరినీ కూడా వారి వారి రూముల్లో వేసి బయట గడియ పెట్టేశారు. అయినా సరే విద్యార్థులు ఎక్కడా తగ్గలేదు. అందుకు తాము న్యాయం చేస్తామని చెప్పారు అధికారులు. మరోవైపు తన తండ్రి మాత్రమే కాదు, తన సోదరులు కూడా నా భర్త హత్యకు కారణం, వారందరినీ అరెస్టు చేయాలని తను పోలీసులకు విన్నవించింది. తాము దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు పోలీసులు. ఈ ఘటన యావత్ బీహార్లో సంచలనంగా మారింది. ఇక సేమ్ టు సేమ్ ఇలాంటి కేసే మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడో జరిగింది. అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
बाइक के पास खड़े थे। ब्लैक नकाब में एक आदमी आया और मतलब उनके पास एक बंदूक था, वो दिखा ब्लैक आदमी कौन था? वो मेरा पापा है प्रेम शंकर झा। He killed, he shoot at my husband right in right here, मेरे आंखों के सामने। उसने मेरे बाप मेरे हस्बैंड से पूछा कि ये वाइट किसका है, बुलेट किसका है? उसने बोला कि मेरा बुलेट है, लोग और वो उसको डायरेक्ट शूट किया, भागने लगा और मेरा हस्बैंड दौड़ के मेरे तरफ आए। मैं फिर मेरे गोदी में आके गिरे मेरे हस्बैंड मेरे गोदी।
लड़की का जो पिताजी है, उनका भी यहाँ इलाज चला है और और बाकी हमारा पुलिस पदाधिकारी है और केस दर्ज करना
जिसको गोली मारी गई उसकी पहचान सर?
जो गोली मारी गई है उसका पहचान उनका लड़की का पिता
जिसको गोली लगी उसकी क्या स्थिति है? उसकी डेथ हो गई या
उसका उसको उसको डेथ हो
स्थिति क्या है सर? स्थिति क्या है? पुलिस को लाठी भी चलानी पड़ी यहाँ पे,
अभी जो हल्का फुल्का ये जो धक्का मुक्की हुआ है, ये थोड़ा हंगामा कर रहे थे स्टूडेंट लोग थे और उनको इलाज करने नहीं दे रहा था जो लड़की का पिताजी था, इसी के क्रम में थोड़ा हल्का धक्का मुक्की हुआ।
तो बेहतर इलाज के लिए रेफर किया गया क्या सर?
जी बेहतर इलाज।